జ్ఞానవంతుడు కాబట్టి జంతువుల పేర్లు పెట్టగలిగాడు ఆయన. అయితే ఎంత జ్ఞానమున్నా, ఎంత గొప్ప తెలివున్నా దేవునికి అవిధేయత చూపకూడదు. కొన్నిసార్లు మన జీవితంలో దేవుడిచ్చిన ఒక ఆధిక్యత, ఒక జ్ఞానము వలన మనుషుడు పొంగిపోతుంటాడు. కానీ దానివల్ల గర్వము రాకుండా జాగ్రత్త పడాలి. లేకపోతే దేవునికి అవిధేయులుగా జీవించినప్పుడు నీ జ్ఞానం నిన్ను నాశనం చేస్తుంది. అదే సొలొమోనుకి జరిగింది. నేను జ్ఞానవంతుణ్ణి అన్నాడు. ఐగుప్తు దేశంలో ఉన్న సమస్య తీర్చక ఐగుప్తు కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు. కానీ బైబిల్లో రాయబడింది, నువ్వు అన్య స్త్రీలను పెళ్లి చేసుకోకూడదు. నేను యెహోవాకి మందిరం కడుతున్నాను అన్నాడు. చివరికి ఆ దేవతలకే పూజ చేశాడు. కాబట్టి మన జ్ఞానము అహంకారంగా మారకూడదు. మన జ్ఞానము బుద్ధి లేని గర్వంగా మారకూడదు. ఆదాములో అది ఆ అవిధేయతే దేవుణ్ణి దూరం చేసింది. సొలొమోనులో కూడా ఆ జ్ఞానమే దేవునికి అవిధేయతం చేసింది. కారణం ఏంటంటే, పాప భూయిష్టమైన లోకములో జీవిస్తూ ఉన్నప్పుడు మనము కొంచెం జాగ్రత్త పడాలి. ఎప్పుడు కూడా మనము లోపము కలిగిన వారమని ఒప్పుకోవాల్సిందే. అప్పుడు దేవుని యొక్క పరిపూర్ణతలోకి మనం వెళ్ళటానికి సిద్ధపడతాం. అయితే చూడండి, అటువంటి స్థితిలో మనల్ని దేవుడు నడిపి.